హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో నేను డ్రై ఫ్రూట్ లడ్డు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. అండ్ ఇందుకోసం మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక ఖర్జూరా మాత్రం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. సో ఈ విధంగా నేను జీడిపప్పు ఈ విధంగా అన్నీ అయితే తీసుకున్నాను. ఖర్జూరా మాత్రం డీసీడెడ్ తీసుకున్నాను అనమాట, అంటే సీడ్స్ లేకుండా. సో వీటన్నింటినీ చాప్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. యాక్చువల్గా గుమ్మడి గింజలు, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే కట్ చేయకున్నా పర్లేదు, బట్ పిల్లలు కొంతమంది అలా తగిలితే తినరనేసి చిన్నగా ఉంటే బాగుంటుందని నేనైతే కట్ చేశాను అనమాట. నేను ఇక్కడ తీసుకున్న వచ్చేసి గుమ్మడి గింజలు, అలాగే బాదాము, పిస్తా, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా జీడిపప్పు అనమాట. అలాగే కిస్మిస్ కూడా. కిస్మిస్ అండ్ ఖర్జూరా ఈ మనం లడ్డూకి ఆ టెక్స్చర్ రావడానికి అయితే తీసుకున్నాను అనమాట. అది బైండింగ్ పర్పస్లో తీసుకున్నాను. సో ఆ విధంగా డీసీడెడ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అన్నీ చాప్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, బట్ రిమైనింగ్ ఎవ్రీథింగ్ చాలా ఈజీ అండ్ సూపర్ ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే ఖర్జూరా ఎప్పుడైనా కానీ డీసీడెడ్ యూజ్ చేస్తే మనకు ఫ్రెష్గా ఉంటుంది లడ్డు 15 డేస్ దాకా. సో ఈ విధంగా ఖర్జూరా, అలాగే నేను కిస్మిస్ని అయితే ఈ విధంగా మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అది బైండింగ్ లాగా యూజ్ అయ్యి ముద్ద కట్టడంలో యూజ్ అవుతుందన్నమాట. సో అది అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో అది కాస్త వేడయ్యే తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఆ తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో వాటన్నింటిని అయితే ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఈ నెయ్యితోనే మనకి మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ ఈ లడ్డూలో ఎలాంటి బెల్లం కానీ షుగర్ కానీ మనం వాడలేదు. So it's a very healthy laddu అనమాట. సో ఇప్పుడు పిస్తా వేస్తున్నాను. ఫస్ట్ జీడిపప్పు వేసాను, ఆ తర్వాత బాదం కూడా వేస్తున్నాను. ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ని దూరగా వేయించుకోవాలి. అన్నీ ఒకే దగ్గర వేస్తున్నాను. అండ్ మిక్సీ పట్టకూడదండి. మిక్సీ పడితే దాని టేస్ట్ అనేది అంత బాగా ఉండదు. సో ఏదో నార్మల్ లడ్డు లాగానే ఉంటుంది. సో ఇట్లా చాప్ చేస్తే అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఒక చాప్ చేయడానికే కొంచెం కాస్త టైం పడుతుంది, బట్ కొంచెం ఓపిక చేసుకుంటే ప్రాసెస్ అంతా ఈజీ అయిపోతుందండి. ఇది జస్ట్ ఒక 5 మినిట్స్ ప్రాసెస్లో ఇవన్నీ ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత మనం ఉండలు చేసేసుకుంటే సరిపోతుంది.
అలాగే ఇవన్నీ నేను 100 100 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఖర్జూరా ఏమో 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను, డీసీడెడ్వి, సీడ్లెస్వి అనమాట. పిల్లలకైతే చాలా హెల్దీ అండ్ మంచి బలం అండి. ఇందులో ఎలాంటి మనం షుగర్ యూజ్ చేయలేదు కాబట్టి చాలా హెల్దీ అండ్ ఇష్టంగా కూడా తింటారు. అలాగే ఎప్పుడు వినే సామెత ఏంటంటే ఎంత హెల్దీగా ఉండే ఐటమ్ టేస్టీగా ఉండదు అని. బట్ ఎంత టేస్టీ ఉంటే అంత హెల్దీనెస్ తక్కువగా ఉంటుందని అయితే చెప్పొచ్చు. అలాగే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఖర్జూరా అలాగే కిస్మిస్ది మిక్స్ ఉంది కదా, సో దాన్ని అయితే ఈ విధంగా కడాయిలో కాస్త ఫ్రై చేసుకోవాలి. అది అడగంటకుండా ఒక 1 మినిట్లోనే అది ఫ్రై అయిపోతుందండి. ఆ తర్వాత మనం ముందుగా దోరగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, చాప్ చేసి పెట్టుకున్నవి, దాన్ని అయితే ఆ మిక్చర్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. వేడి మీద కొంచెం అది ఇది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అవుతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని మనము వెంట వెంటనే లడ్డు అయితే చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడైతేనే ఉండలు బాగా వస్తాయండి. కొంచెం చల్లగా అయిపోతే అదంతా విడిపోతుంది. సో అందుకని కాస్త వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనం ఈ ఉండలన్నిటిని అన్నింటినీ కంప్లీట్గా చేసుకోవాలండి. అండ్ చాలా హెల్దీవి. అండ్ ఇవి బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఒక ప్యాకెట్లో 6 వస్తాయి. అండ్ అది ఒక్కొక్క బ్రాండ్ని బట్టి కాస్ట్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ 500 ఎబోనే ఉంటుంది ఒక బాక్స్. సో ఇలా మనం చేసుకున్నామంటే చాలా వస్తాయి. అండ్ ఇంట్లో హైజీనిక్గా చేసుకుంటాం కూడా, పిల్లలకు కూడా హెల్దీ అండి. సో బ్లడ్ అలాంటి ఐరన్ డెఫిషియన్సీ అలా ఉన్న వాళ్ళకి మంచి రికవరీ ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి, ఇంట్లో టీనేజ్లో ఉన్న అమ్మాయిలకి హార్మోన్స్ డెఫిషియన్సీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నింటికీ బాగా యూజ్ అవుతుంది ఈ లడ్డు. సో చూడండి, పూర్తిగా రెడీ అయిన తర్వాత అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.